హాయ్ అండి, ఈరోజు మేము బతుకమ్మ పేరుస్తున్నాము. ఈరోజు అమావాస్య కదా, అందుకే మేము రెండు బతుకమ్మలు చేస్తాము. ఈరోజు పెద్దల అమావాస్య కాబట్టి అందరూ పెద్దలకు నమస్కరించుకుంటారు, అన్ని దా దానాలు సమర్పిస్తూ ఉంటారు. కాబట్టి మేము ఈరోజు బతుకమ్మ కూడా చేస్తాము, రెండు బతుకమ్మలు చేస్తాము. అయితే దాంట్లో పసుపు కుంకుమ వేసుకున్నాము. ఇలా పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇలా రెండిట్లా పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా ఆకులు, పూల చెట్ల ఆకులు తీసుకోవాలి. ఇలా ఆకులు తీసుకొని ఇలా ఇలా పెట్టేసి ఇట్లా కార్నర్స్ ఏం కనిపించకుండా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా లోపల పెట్టేసుకోవాలి. ఇలా నింపేసుకోవాలి, మొత్తం నింపేసుకోవాలి. ఇలా ఫుల్ చేసేసుకోవాలి పై దాకా వచ్చే వరకు. దాని ఇదంతా ఉంటుంది కదా, ఇదంతా హైటు ఏం లోపలికి పోయేలాగా ఆకులన్నీ ఫిల్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఈక్వల్గా వచ్చేటట్టుగా పెట్టేసుకోవాలి. ఇది నిలవట్లేదండి, అందుకే ఇది పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్నాక దీనికి పువ్వులు సెట్ చేసేసుకోవాలి. నా దగ్గర పువ్వులు లేవని, బంతి పువ్వులు లేవని చెప్పేసి నా దగ్గర చామంతి పూలు ఉన్నాయని వీటితో అడ్జస్ట్ అవుతున్నాను. చూడండి, చామంతి పూలు కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. పేర్చుకోవాలి దీంతో, ఇలా పేర్చుకోవాలి మెల్లిగా. ఇలా ఒకటి ఒకటి పట్టుకొని మెల్లిగా పేర్చుకోవాలి. ఇలా పేర్చేసుకోవాలి, దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి. నా దగ్గర ఇవే ఉన్నాయండి చామంతి పూలు, బంతి పూలు తీసుకురాలేదు. ఇవి చాలా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇవి పెట్టేస్తున్నాను.
ఏవైతే ఏముందండి, మనకి ఇష్టమున్న పూలతోటి ఫస్ట్ బతుకమ్మ పేరుస్తే చాలు. అవే పూలతో పేరవాలి అనేది ఏం రూల్ లేదు కదండి. అందుకే నేను ఇలా పేర్చేస్తున్నాను. ఇలా ఫస్ట్ చుట్టూరుగా పెట్టేసుకున్నాను. ఇలా మధ్యలో మళ్ళీ ఫిల్ చేసేసుకోవాలి. ఇదంతా ఖాళీ ఉంది కదా, ఈడి దాకా వచ్చేదాకా ఫిల్ చేసేసుకోవాలి. ఆకులు ఇలా పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పెట్టేసుకోవాలి పడిపోకుండా. ఇలా ఒక్కొక్కటి పెట్టకుండా కూడా బంతి పూలు దారంతో కట్టి దండలాగా కట్టి మాలలా కట్టి ఇలా చుట్టూరుగా పెట్టేసుకుంటే కూడా అయిపోతుంది. నేను చామంతి పూలు ఉన్నాయని చెప్పి చామంతి పూలతో డైరెక్ట్ పెట్టేశాను చిన్న బతుకమ్మ అని. పెద్ద బతుకమ్మ అయితే డైరెక్ట్ పూలదండతో కుచ్చేయచ్చు. మేమైతే ఇంట్లో చిన్న బతుకమ్మ చేస్తున్నామండి. ఇక్కడ ఆడేవాళ్ళు ఎవరూ లేరు. మేము కర్ణాటకలో ఉంటాము, అందుకే ఇక్కడ ఎవరు ఆడరు. అంతా వాళ్ళు కన్నడ వాళ్ళే ఉంటారు కాబట్టి మేము ఇక్కడ ఎవరు ఆడరని ఇంట్లో ఇంట్లో ఆడేసి వేసేస్తాం మేము. ఇలా పెట్టేసుకోవాలి. నా దగ్గర ఇంకా వేరే ఫ్లవర్స్ లేవు అనేసి నేను ఈ మందార ఈ ఈ గన్నేరు పూలు ఉన్నాయి కదా అనేసి ఈ గన్నేరు పూలు పెట్టుకున్నాను. ఇగో ఇలా అరేంజ్ చేసుకున్నాను. నా దగ్గర ఇవే ఉన్నాయండి. వీటితో అడ్జస్ట్ అయ్యి పూలు పెట్టేశాను నేను. ఇలా పడిపోకుండా రౌండ్గా పెట్టేసుకోండి. మీ దగ్గర ఏ ఫ్లవర్స్ అందుబాటులో ఉంటే అవి పెట్టుకోండి. నా దగ్గర ఒక ఆపోజిట్ ఈ కలర్ ఒక్కటే ఉన్నాయని ఇవి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్నాను చూడండి, బాగుందా అండి ఆ చిన్న బతుకమ్మ? ఏదో ఇంట్లో ఉన్న పూలతోటి అడ్జస్ట్ అయి పెట్టేశాను నేను. తర్వాత మళ్ళీ ఇలా పైకి వచ్చేలాగా ఫిల్ చేసేసుకోవాలి. మళ్ళీ ఆకులు ఫిల్ చేసుకోవాలి. ఏదో నాకు తోచింది చేస్తున్నానండి.
ఇలా చేసేసుకొని మధ్యలో ఏదన్నా ఫ్లవర్ పెట్టేసుకోవాలి, అపోజిట్ కలరు. ఇంకేదన్నా కాంట్రాస్ట్ కలర్స్ ఉంటే ఆ కలర్ పెట్టేసుకోవాలి. దీనికి వచ్చేసి మందార పువ్వు బాగుంటుందండి. నాకు అది అవైలబుల్లో దొరకలేదండి, అది చాలా పైకుండే తెంపనీకి రాలేదండి. అందుకే నేను ఏం చేశాను, ఇవే చామంతి పూలు ఉన్నాయి కదా, ఇంట్లోనే ఆడేది కదా అని చెప్పేసి ఉన్న పూలతో అడ్జస్ట్ అవుదామనేసి నేను ఈ చామంతి పువ్వు పెట్టేస్తున్నాను. ఇలా ఇలా పెట్టేసుకోవాలి మధ్యలో. నేను ఇది ఇలా పెట్టేసుకుంటున్నాను. బాగుందా అండి మా బతుకమ్మ? ఏదో నాకు వచ్చినట్టు తోచినట్టు చేశాను. ఇలా బతుకమ్మ రెడీ చేసేసాను. బాగుందా? ఎంతసేపు ఎంతసేపట్లో అయింది చెప్పండి? చాలా తొందరగా అయిపోయింది కదా. ఇంకో బతుకమ్మ కూడా చేసేస్తాను. ఇలా బతుకమ్మ ఇంకోటి కూడా రెడీ పెట్టేసుకున్నాను. ఇది కూడా రెడీ పెట్టేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నానండి. ఇంకా చాలా పనులు ఉన్నాయి, బతుకమ్మ ఆడాలి.
ఆరాధ్య.
చూడండి, ఇంకో బతుకమ్మ కూడా రెడీ పెట్టేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. చూడండి ఎంత ఫాస్ట్ అయిపోయింది కదండి. దీనిపైన పింక్ పూలు పెట్టేద్దాము. పింక్ పూలు లేని లేవు. ఇలా పూ చూసారా, మా బతుకమ్మలు రెడీ అయిపోయాయి. చూడండి బాగున్నాయా అండి మా బతుకమ్మలు? ఇలా అడ్జస్ట్ చేసేసుకున్నానండి ఉన్న పూలతోటి. మా బతుకమ్మలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, thank you for watching.